తెలుగు పంచాంగం ప్రకారం వైకుంఠ ఏకాదశి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై మంగళవారం ఉదయం ఏడు గంటల యాభై ఒక్క నిమిషానికి ప్రారంభమై డిసెంబర్ ముప్పై ఒకటి బుధవారం ఉదయం ఐదు గంటల ఒక్క నిమిషంకి ముగుస్తుంది. సూర్యోదయం తిథిని అనుసరించి వైకుంఠ ఏకాదశి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై మంగళవారం నాడు జరుపుకోవాలి. వైకుంఠ ఏకాదశి నాడు తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి వైష్ణవాలయాల్లో ద్వార దర్శనాలు మొదలవుతాయి. పరమ పవిత్రమైన ఈ ఏకాదశి రోజున ఉత్తర ద్వారం నుంచి స్వామివారిని దర్శించుకుంటే జన్మ జన్మల పాపాలు తొలగిపోయి పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయని ప్రతీతి. ఈ రోజున శ్రీ మహావిష్ణువుని భక్తి శ్రద్ధలతో నియమ నిష్ఠలతో ఆచరించే విష్ణు పూజ, గీతా పారాయణం, గోవిందనామ స్మరణం మరియు పురాణ శ్రవణం ద్వారా మోక్ష ప్రాప్తి కలుగుతుంది. ఇవన్నీ చేయలేకపోయినా ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల చేపట్టిన కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయట. ఈ రోజున ఆచరించే ఉపవాసం, జాగరణ, జపం, ధ్యానం శుభ ఫలితాలను కలుగచేస్తాయి.